ఓవైపు అడ్డుకట్ట, మరోవైపు చెల్లింపులు. సో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, వైకాపా ప్రభుత్వ హయాంలో పనులు చేసిన గుత్తేదారులు కొంతమందికి మాత్రమే బిల్లులు చెల్లిస్తూ మరికొందరు పెండింగ్లో పెట్టడంపై అప్పట్లో తీవ్ర చర్చ జరిగింది. ఆ వివ వివక్షను గుర్తించిన ఎన్డీఏ ప్రభుత్వం ఆర్ఎన్బిలో ఎనభై కోట్ల బిల్లును ఆఖరి దశలో నిలిపివేసింది. కానీ ఆర్థిక శాఖలో జగన్ జమానా నాటి ఒకడ వాసనలు పోగొట్టుకోలేని కొందరు అధికారులు ఇప్పటికీ కూడా పులివెందుల గుత్తేదారులపై అమిత ప్రేమ కనబరుస్తూనే ఉన్నారు. తాజాగా వారికి కింద మూడు పాయింట్ నాలుగు కోట్లు విడుదల చేసిన సమాచారం, అంటే విడుదల చేసినట్లు సమాచారం. సాకి నిధులు విడుదల చేయొద్దని మంత్రి ఇటీవల ప్రకటించాక కూడా పులివెందుల గుత్తేదారులకు మాత్రమే మంజూరు చేయడంపై తీవ్ర చర్చ జరిగింది. జగన్ ప్రభుత్వంలో కీలక నేతల సిఫార్సుతో అడ్డగోలుగా బిల్లులు అప్లోడ్ చేయించుకొని తాజాగా ఎనభై కోట్ల బిల్లులు పొందాలని భావించిన వైకాపా గుత్తేదారులకు ప్రభుత్వం షాక్ ఇచ్చింది. టోకెన్లు జారీ అయ్యి చెల్లింపునకు సిద్ధంగా ఉన్న బిల్లును రద్దు చేసింది. కేంద్ర రహదారి మౌలిక వసతుల నిధి కింద ఏటా మూడు వందల యాభై కోట్ల రాష్ట్రానికి కేటాయిస్తుంది. వీటితో ఆర్అండ్బి రోడ్ల విస్తరణ పనులు చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం వీటిని బిల్లులు చేస్తేనే తర్వాత కేంద్ర రియంబర్స్మెంట్ అయితే చేస్తుంది. ఆ పనులు అన్ని జిల్లాల్లో జరిగినప్పటికీ జగన్ ప్రభుత్వం కొన్ని జిల్లాల్లో తమకు అనుకూల గుత్తేదారులకు మాత్రమే బిల్లులు చెల్లిస్తూ వచ్చింది. నాటి సీఎం జగన్, ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిలు సొంత నియోజకవర్గాలను పులివెందుల, డోన్లో పాటు కీలక మంత్రి పెద్దిరెడ్డి రామచంద్ర వర్గీయులను చిత్తూరు జిల్లాకు చెందిన గుత్తేదారులకు మాత్రమే బిల్లులు చెల్లించారు. ఆ జిల్లాల ప్రాంతాల వారు ఎంత మొత్తుకున్నా కూడా రూపాయి కూడా అయితే మిగిలిన వారికి ఇవ్వలేదన్నమాట. సో అందువల్ల ఇప్పుడు ఏంటంటే ఆ బిల్లులన్నీ వెనక్కి అయితే తీసుకోవడం జరిగింది, చెల్లించాల్సిన బిల్లుని. ఈ విధంగా గుత్తేదారులకు, అదేవిధంగా వారికి కావాల్సిన వర్గీయుల గుత్తేదారులకు ముఖ్యంగా షాక్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట ఏపీ సర్కారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.